శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ చేయండి.
రాజమండ్రిలో నివసిస్తున్న పాండురంగారావుకు ఒక కొడుకు, ఒక కూతురు. తనతో పాటు అతని తల్లి కూడా ఉండేది. రంగారావుకు కిరాణా షాపు ఉండేది. కొడుకు శంకర్ చదువు పూర్తి కాగానే ఉద్యోగం చేయకుండా తండ్రి చేసే వ్యాపారాన్ని చూసుకుంటున్నాడు. రంగారావు శంకర్కి వ్యాపార రహస్యాలు చెప్పి తన విశ్రాంతి తీసుకుంటున్నాడు. శంకర్ ఏదైనా పనిబడి పక్క ఊరికి వెళ్ళినప్పుడు అడపాదడపా కిరాణా షాప్కి వెళ్ళేవాడు పాండురంగారావు. ఇలా రోజులు దొర్లుతున్నాయి. రంగారావు భార్య శాంత, ఏమండి, శంకరానికి పెళ్ళిడు వయసు వచ్చింది, వాడికి ఏమైనా సంబంధాలు చూస్తున్నారా లేదా అడిగింది శాంత. ఇప్పుడు ఎందుకు, వాడు వ్యాపారంలో మెలకువలు నేర్చుకోవాలి అన్నాడు రంగారావు. మీరు షాపుకు వెళ్లకుండా ఇంటా బయట కాలక్షేపం చేస్తుంటే ఇన్నాళ్ళయింది, వాడు నేర్చుకోకుండా ఉంటాడా? పాపం ఎంతో కష్టపడి ఇంటికి వస్తున్నాడు, వాడి సంతోషం గురించి కూడా ఆలోచించాలి కదా అంది శాంత. అవునమ్మా, అన్నయ్యకు పెళ్లి చేస్తే వచ్చిన వదిన వంటలు కూడా రుచి చూడవచ్చు అంది కూతురు కాంచనమాల. ఊరుకోవే, నీకెప్పుడు తిండిగోలైనా అంది శాంత. అది మన ఇంటికి వచ్చేది తిండి కోసమేగా, దాని అత్తారింట్లో తినటానికి కుదరదు కదా అన్నాడు రంగారావు. అవునానా, మా ఆయన అంటున్నాడు, నేను సంపాదించేది నీ బట్టలకి సోకులకి సరిపోవడం లేదు, నీ తిండిని నేను భరించలేను అని అంది కాంచనమాల. పోనీలమ్మా, నీకు కావాల్సింది నేను చేసి పెడుతున్నాగా అంది శాంత. అందుకేగా ఊళ్ళోనే ఇచ్చావు దాన్ని అన్నాడు రంగారావు. అంతలో శంకరం వచ్చాడు. అమ్మా, ఆకలిగా ఉంది, భోజనం వడ్డించు అన్నాడు శంకర్. అయ్యో బాబు, ఎప్పుడు తిన్నావో ఏమో, త్వరగా చేతులు కడుక్కొనిరా, భోజనం వడ్డిస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళబోయింది శాంత. అమ్మా, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, అక్క ఉందిగా, తను చూసుకుంటుందిలే అన్నాడు శంకర్. ఇంటి ఆడపిల్ల చేత పని చేయిస్తావేమిట్రా, ఆడపిల్ల అంటే ఆడపిల్లే, అది అత్తారింట్లో పనిచేసి చేసి అలసిపోయి పుట్టింట్లోకి రెస్ట్ తీసుకోవడానికి వస్తుంది, ఆడపిల్లకి పని చెప్పకూడదు అంది శాంత. కానీ నువ్వు కష్టపడుతున్నావు కదమ్మా అన్నాడు శంకర్. అందుకేగా నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం అంది శాంత. అమ్మా, వ్యాపారం అంతంత మాత్రంగానే ఉంది, వచ్చిన ఆదాయం ఇంటి అవసరాలకు మాత్రమే సరిపోతుంది, ఇక పెళ్లి చేసుకుంటే ఖర్చు పెరుగుతుంది, ఇప్పుడు అవసరమా పెళ్లి అన్నాడు శంకర్. ఖర్చు పెరుగుతుందని పెళ్లి చేసుకోకుండా ఉంటామా ఏమిటి? ఏదో ఎవరు చెప్పొచ్చారు, గొడ్డు వచ్చిన వేళ పిల్ల వచ్చిన వేళ అని. నువ్వు పెళ్లి చేసుకుంటే నీ వ్యాపారం బాగుంటుందేమో చూడు అంది శాంత. సరేనమ్మా, నీ ఇష్టం అన్నాడు శంకర్ భోజనం చేసి చెయ్యి కడుక్కుంటూ. తన బంధువుల అమ్మాయి లలితని చూసింది. శంకరానికి కూడా బాగా నచ్చింది. మంచి ముహూర్తంలో లలిత శంకర్ల వివాహం జరిగింది. పెళ్లి అయ్యి దగ్గర నుంచి లలిత అందరితో తలలో నాలుకలా కలిసిపోయింది.
శంకరానికి అనుగుణంగా మలుచుకుంటూ ఆడబిడ్డ కోరికలను తీరుస్తూ అత్తామామలకు అనువుగా ఉంది. ఊళ్ళో వాళ్ళందరూ రంగారావు చాలా అదృష్టవంతుడు, మంచి కోడలు దొరికింది అని అభినందించారు ఊరి జనాలు. కొన్ని సంవత్సరాలకి శంకర్ లలితకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఒకరోజు శంకర్ షాప్ మూసేసి ఒంట్లో నలతగా ఉందని ఇంటికి వచ్చాడు. భార్య లలిత ఇలా అడిగింది. ఏమైందండి ఇంటికి వచ్చారు, షాపు మూసేశారు అంది. ఒంట్లో ఏమీ బాగలేదు లలిత, నీరసంగా ఉంది. షాపులో పని ఎక్కువగా ఉంది. పనిలో పెట్టిన కుర్రాడు సెలవులో ఉన్నాడు అన్నాడు శంకర్. అయితే షాపుకు మీ నాన్నను వెళ్ళమనొచ్చుగా అంది లలిత. మా నాన్న నా మీద షాపు వదిలేసి చాలా సంవత్సరాలైంది. ఇప్పుడు ఏమొస్తాడు? 2 రోజులు రెస్ట్ తీసుకుంటే అదే తగ్గుతుంది జ్వరం. తర్వాత షాపు తీయచ్చు అన్నాడు శంకర్. లలిత కాపురానికి వచ్చిన దగ్గర నుంచి రంగారావుని శాంత ఆడపడుచుని గమనిస్తూనే ఉంది. శంకర్ ఒక్కడి సంపాదన ఏడుగురు బ్రతకాలి, అన్ని సదుపాయాలు కల్పించాలి. అదేమని అడిగితే ఎవరు తన మాట వినరు. బాగా ఆలోచించి ఒకరోజు శంకర్తో ఇలా అంది. ఏమండి, మనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారికి చదువులు మంచి చెడ్డ తర్వాత పెళ్ళిళ్ళు చేయాలి. మనకి ఇల్లు తప్ప ఎటువంటి ఆస్తి కూడా లేదు అంది శాంత. అవును లలిత, వచ్చిన సంపాదన ఇంటి అవసరాలకు పిల్లల చదువులకు సరిపోతుంది. డబ్బు ఆదా చేయడం కుదరడం లేదు. ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే మాట కాదు అన్నాడు శంకర్. పెళ్ళిళ్ళే కాదండి, మీ అక్కకు మంచి చెడ్డలు చూసినట్టు మీ కూతుర్లకు కూడా చూడాలి కదా. పైగా మీ బాధ్యతను పంచుకోవడానికి మీ నాన్నకు మీరు ఉన్నట్టు మీకు కొడుకు కూడా లేడు అని అన్నీ మీరే పడాలి అంది లలిత. అవును, నువ్వు చెప్పింది నిజమే, నేను ఇంతవరకు ఇలా ఆలోచించలేదు అన్నాడు శంకర్. ముందు ముందు డబ్బుతోటి చాలా అవసరాలున్నాయి. ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఒక్కటి సంపాదన రాబోయే రోజులు ఎలా గడపాలో కూడా తెలియటం లేదు అన్నాడు శంకర్. మా ఇంట్లో పనిచేసే రంగికి కూడా మనకంటే ఆస్తి ఎక్కువగా ఉంది. కారణం వాళ్ళ ఇంట్లో అందరూ సంపాదించే వాళ్ళే. మామగారు వాచ్మెన్గా వెళ్తాడు, అత్తగారు వంట పని చేయడానికి వెళ్తుంది, దాని మొగుడేమో కూరగాయలు అమ్ముతాడు. ఇలా నలుగురు పని చేయబట్టే ఆస్తి సంపాదించగలిగారు. వారి ముసలితనంలో ఇబ్బందులు పడకుండా ఇప్పుడే కష్టాన్ని రేపటికి దాచిపెడుతున్నారు. కానీ మన పరిస్థితి వారికి విరుద్ధంగా ఉంది. మన ఇంట్లో పనిచేసేవారికి ఉన్న తెలివి కూడా మనకు లేదు అంది లలిత. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు లలిత అన్నాడు శంకర్. మీరు నా మాట వింటానంటే ఒక ఉపాయం చెప్తాను అంది లలిత. సరే చెప్పు, నీ మాట కాదన్ను అన్నాడు శంకర్. మొన్న మా బాబాయి 5 ఎకరాల పొలం అమ్ముతున్నానని నాతో చెప్పాడు. మా అమ్మ వారింటి నుంచి అప్పుగా డబ్బు తెచ్చి ఆ పొలాన్ని కొందాం. అది కొబ్బరి తోట. దాని మీద వచ్చే ఆదాయంతో పాటు మీరు నెల నెల ఒక చీటీ వేస్తే ఆ డబ్బుతో అప్పులు తీర్చవచ్చు. ఆ అప్పు తీరాక ఆ పొలం మన సొంతం అవుతుంది. ఇద్దరి ఆడపిల్లలకు చెరో 2 ఎకరాలు కట్నం ఇచ్చి ఒక ఎకరం మనం ఉంచుకుందాం. మన వృద్ధాప్యంలో ఎవరి మీద ఆధారపడకుండా అంది లలిత. నువ్వు చెప్పింది బాగానే ఉంది లలిత, కానీ ఇది ఆచరించడం సాధ్యం కాదు. ఇంటి అవసరాలకు తీర్చడానికి వచ్చిన ఆదాయం సరిపోతుంది. ఇక చీటీలంటే ఎలా కుదురుతుంది? బాధపడుతూ అన్నాడు శంకర్. చూడండి, ఇంచుమించుగా మీ అక్క కాపురం మీరే జరుపుతున్నారు. తను తిని అత్తారింటికి కూడా తీసుకుపోతుంది. మీరు ఈ విషయంలో కఠినంగా ఉండాలి. లేకపోతే రేపు మన పిల్లలకు కూడా ఇలాగే అలవాటు అవుతుంది. ఇకపోతే మీ నాన్నగారు ఖాళీగా కూర్చొని దారిని పోయే వచ్చే పోయేవారిని పిలిచి తన కాలక్షేపం కోసం కాఫీలు, టీలు, తినుబండరాలు అంటూ అధిక ఖర్చు చేస్తున్నాడు. మామగారిని మీతో పాటు షాపుకు తీసుకువెళ్ళండి. అత్తగారు నేను ఇంటి పని వంట పని చేసుకుంటాం. ఇంట్లో పనమ్మాయిని మాన్పిస్తాం అంది లలిత. లలిత చెప్పింది సలహా శంకర్కు బాగా నచ్చింది. లలిత భరోసాకు మనస్ఫూర్తిగా నిద్రపోయాడు ఆ రోజు శంకర్. మరునాడు శంకర్ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి పంచాయతీ పెట్టాడు. తండ్రిని తనతో పాటు షాపుకు రావాలని, అక్కని ఎప్పుడన్నా వచ్చి వెళ్ళాలని, ఇంటి ఖర్చులు తగ్గించాలని తల్లికి చెప్పాడు. ఏమైంది శంకర్ నీకు అన్నారు తల్లిదండ్రులు. ఇప్పుడే తెలివి వచ్చిందమ్మా. నేను ఒక్కడినే రెక్కలు ముక్కలుగా కష్టపడుతుంటే ఇంట్లో ఇంత దుబారా ఖర్చు ఉంటే నేను ఎప్పటికీ బాగుపడ్డట్టు? నా పిల్లలకి నేను ఏమి ఇచ్చినట్టు? పైగా నాకు ఉన్న ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేయాలి. నాకు పైగా ఆస్తులు కూడా ఏమీ లేవు. మిమ్మల్ని నేను చూసుకున్నట్టు నాకు కొడుకు కూడా లేడు. నాన్న, నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా అన్నాడు శంకర్. రంగారావు తన తప్పు తెలుసుకొని శంకర్తో పాటు షాప్కు వెళ్తున్నాడు. కాంచనమాల నెలకు ఒక్కసారి వచ్చి వెళ్తుంది. ఇంట్లో వస్తువులు ఏమీ అత్తారింటికి ఇదివరకులా పట్టకెళ్ళడం లేదు. లలిత అనుకున్నట్టుగానే అప్పు తెచ్చి పొలం కొనింది. జాగ్రత్తగా పొలం మీద వచ్చే ఆదాయంతో, వ్యాపారం నుంచి వచ్చే సంపాదనతో అప్పు తీర్చింది. రంగారావు తన కొడుకుతో, నీకు తెలివైన భార్య దొరికింది శంకర్ అన్నాడు లలితను మెచ్చుకుంటూ. శాంత కూడా ఇలా అంది, శంకర్, ఇన్నాళ్ళు నా కోడలకు వచ్చిన ఆలోచనే నాకు కూడా వచ్చి ఉంటే నా కూతురుని లేని ఇంటికి పంపేదాన్ని కాదు. పుట్టింటికి వచ్చే అగత్యం దానికి పట్టేది కాదు. ఎంతైనా నీ భార్య చాలా తెలివైంది అంది శాంత శంకర్తో. ఆనందంగా నవ్వుకున్నాడు శంకర్ లలిత వైపు చూస్తూ.